రెట్టింపు అభిషేకము లేదా రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకోవటానికి చేయవలసిన నాలుగు విషయాలు నేను మీతో మాట్లాడి ముగిస్తాను. ఈ అనుభవము భక్తుడైనటువంటి ఎలీషా తన జీవితంలో పొందుకున్నాడు. ఏలియా ఎలీషా ఇద్దరు కూడా గురు శిష్యుల అనుబంధం. ఒక విధంగా చెప్పాలంటే ఏలియా క్రీస్తు యొక్క కార్యాలకు సాదృశ్యంగా ఉంటే ఎలీషా సంఘానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఏలియా సుడిగాలిలో పరలోకానికి ఆరోహణమైతే యేసు ప్రభువారు మేఘాల మీద ఆరోహణమై వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఏలియా కొనిపోబడినప్పుడు ఎలీషా మాత్రమే చూశాడు. అలానే యేసు ప్రభువారు ఆరోహణమై వెళ్తూ ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులు మరికొంతమంది మాత్రమే చూడటం జరిగినట్లుగా మనం గమనిస్తున్నాం. ఏలియా పైకి వెళ్తూ ఉండగా దుప్పటి వచ్చి ఎలీషా మీద పడింది. అప్పుడు అతను రెండంతల అభిషేకం పొందాడు. అలానే యేసు ప్రభువారు ఆరోహణమై పైకి వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకము అనే వరాన్ని సంఘము పైకి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలియాని వెంబడించే క్రమంలో ఎలీషా తనకున్నటువంటి అరకలను ఎద్దులను వధించి సమస్తమును విడిచిపెట్టి ఏలియాని వెంబడించాడు. అలానే యేసు ప్రభువుని వెంబడించే క్రమంలో శిష్యులు సమస్తమును విడిచిపెట్టి యేసు ప్రభువాన్ని వెంబడించి వారు దేవుని యొక్క కృపలో కొనసాగినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఏలియా ఎక్కడ ఉంటే ఎలీషా అక్కడ ఉన్నాడు. అనగా క్రీస్తు ఎక్కడ ఉంటే సంఘం కూడా అక్కడే ఉన్నప్పుడు గొప్పగా మనం ఫలిస్తాం, దీవెన మనం పొందుకోగలుగుతాం. ఎలీషా తన జీవితంలో రెట్టింపు ఆశీర్వాదాలు ఏలియాలో నుంచి పొందుకోవటానికి నాలుగు రకాల అనుభవాలు గుండా వెళ్ళాడు. మొదటి అనుభవము గిల్గాలు. దీని అర్థం ఏమిటంటే నింద దొర్లించబడుట. ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యము వాసం చేసిన తర్వాత బయటికి నడిపించబడి యొర్దాను నది దాటిన తర్వాత పన్నెండు రాళ్ళు అక్కడ వారు నిలబెట్టారు. ఆ జ్ఞాపకార్థ స్థలమే గిల్గాలు అని పిలువబడుతూ ఉన్నది. ఒకప్పుడు ఐగుప్తు దేశానికి కరువు కాలంలో యాకోబు యాకోబు సంతానం వెళ్ళారు. కరువు వచ్చిందని ఆ ఊరెళ్ళి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు రమారమి బానిస బ్రతుకు బ్రతికారు. ఐగుప్తీయులకి గొర్రెలన్నా గొర్రెల కాపర్లన్నా అసహ్యం. యాకోబు గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునేవాడు. వారు నీచులైపోయారు వారి దృష్టిలో. అవమానము నిందను భరించలేక తల్లడిల్లిపోయి దేవుడా ఎక్కడున్నావని వారు ఏడవటం ప్రారంభించారు. వారు ఏడుస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉండగా ఆ సర్వశక్తి గల దేవుడు వారి మధ్యలో దిగివచ్చి వారికి ఉన్నటువంటి శాపముల నుండి, వారికి ఉన్న పాపముల నుండి, వారి మీద ఉన్నటువంటి ఉగ్రత నుంచి వారిని విడిపించి కనాను అనేటువంటి పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ వాగ్దాన దేశంలోనికి నడిపించడానికి ప్రభు ఒక ఉన్నతమైన తీర్మానం తీసుకున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దైవజనమా, ఈ అనుభవమే మనలో ఒకప్పుడు అందరిది కూడా. ఒకప్పుడు మనందరము లోకంలో నశించిపోతున్నటువంటి వారు. ఒకప్పుడు లోక ఆచారములు, లోక పద్ధతులు, విందు వినోదాల్లోనూ దేవుని భయము, పాప క్షమాపణ, పరిశుద్ధత అంటే ఏంటో తెలియకుండా ఎవరి ఇష్టానుసారంగా వారుగా బ్రతికినటువంటి వారమే. అయితే ఆ పాపము నుండి ఆ దొర్లింపబడుట, ఆ ప్రత్యేకించబడినటువంటి అనుభవంలోనికి దేవుడు మనల్ని కూడా నడిపించాడు. అదే రక్షణ అనుభవము. ఏ వ్యక్తి పాపములైతే క్షమించబడతాయో ఆ వ్యక్తి రక్షణ అనుభవంలోకి నడిపించబడతాడు. ఈ రక్షణ అనుభవం అనేది మనం సృష్టించిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఆయనే సత్యము, మార్గము, జీవమై ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. మార్కు సువార్త రెండో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని యేసు అతనితో చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని వ్యభిచారముతో పట్టబడిన స్త్రీతో అంటూ నీ పాపములు క్షమించబడ్డాయమ్మా అని ప్రభు అంటున్నాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకము అంటున్నాడు ప్రభు. దైవజనమా, ఇది గిల్గాలు అనే అనుభవం. అనగా ఆ పాపపు స్థితి, లోక స్థితి అన్నీ దొర్లింపబడి ఆ రక్షణ మహిమ కలిగినటువంటి ఆ స్థితిలోనికి నడిపించబడేటువంటి అనుభవం. నీ మీద ఉన్న అవమానమును, నీలో ఉన్న పాపమును, నీ మీద ఉన్న శాపమును కొట్టివేసి ప్రభు నిన్ను మంచివాడిగాను భక్తుడిగాను చేసేటువంటి అనుభవంలోనికి ప్రతి విశ్వాసి నడిపించబడినప్పుడే ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకుంటాం. కొంతమంది సంఘంలో ఉంటారు కానీ వారు నులివెచ్చని వారిగా ఉంటారు. అనగా నులివెచ్చని స్థితిలో ఉన్నవారు దేవుని నోట నుంచి ఉమ్మివేయబడతారని వాక్యంలో రాయబడి ఉంది. ఎన్ని మార్లు గద్దించినా మారు మనసు పొందని వాడు హఠాత్తుగా మరణించిన వాక్యంలో రాయబడి ఉన్నది. అట్టి వారిని దేవుడు గద్దిస్తూనే ఉంటాడు దైవజనమ. అలాంటి స్థితి నుంచి మనం విడుదల పొందుకొని ఈ రోజున రక్షణ అనుభవంలోని నడిపించబడ్డాం. ఈ అనుభవంలో ముందు కొనసాగిన యెడల రెండంతల ఆశీర్వాదానికి నువ్వు పాత్రుడు అవుతావనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనమ, రక్షణ ఆనందంలో కొనసాగుతున్నటువంటి నీ మీద కూడా ఎన్ని నిందలు ఉన్నాయో, ఎన్ని అవమానాలు ఉన్నాయో, ఎన్ని భారాలు ఉన్నాయో, ఎన్ని అపవాదులు నీ మీద మోపబడి ఉన్నాయో నీకే తెలుసు. అయినప్పటికీ కూడా అవి నీ మీద ఏలుబడి చేయకుండా అవన్నీ దొర్లించబడే అనుభవము నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. నీ నిర్దోషత్వాన్ని పగటి వెలుగువలే చేసి నిన్ను ఘనపరిచి నిన్ను ఆశీర్వదించి దీవిస్తానని ఆ సర్వశక్తి గల దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో సమస్తము నూతనమాయను అంటున్నాడు. రక్షణ ఆనందంలోకి నడిపించబడిన తర్వాత మనము నూతన సృష్టి అయిపోయిన తర్వాత మరలా శరీర ఇచ్చల వైపు, లోక ఇచ్చల వైపు అనేది మనం వెళ్లకుండా మన దేహాన్ని కాపాడుకున్నప్పుడు రెట్టింపు దీవెనలు మన జీవితాల్లో మనం పొందుకోగలుగుతాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ముప్పై మూడో వచనంలో అమాలేకీయుల రాజైన అగగును సమూయేలు గిల్గాలులో నరికి వేసిన రాయబడి ఉన్నది. అమాలేకి అంటే అది శరీర ఇచ్ఛ అని అర్థం దేవుని బిడ్డలారా. ఈ శరీర ఇచ్ఛ అనేది నరికి వేశాడు సమూయేలు. రక్షణానందంలో నడిపించబడిన తర్వాత దేవుని బిడ్డ, నీ జీవితంలో రెట్టింపు ఆశీర్వాదాలు పొందకుండా నీ శరీర క్రియలు ఒకవేళ నీకు అడ్డుగా ఉంటే వాటిని నరికివేయాలి. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే పెరికి వేయాలి. నీ కాలు నిన్ను అభ్యంతరపరిస్తే నరికివేయాలి. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే తీసివేయాలి. ఒక కాలు, ఒక చెయ్యి, ఒక్క కన్నుతో పరలోక రాజ్యంలో ప్రవేశించు, లేదంటే ఆ పాపము నిన్ను పాతాళానికి తీసుకుని వెళ్తుందని స్వయాన యేసు ప్రభువారే చెప్పారు. కళ్ళు పెరికి వేయటం, కాళ్ళు నరికివేయటం అంటే నరుక్కోవటం కాదండి. ఆ వ్యర్థమైన దాన్ని అసహించుకొని అది నీకెంత ఇష్టమైందైనా, అది నీకెంత ప్రీతికరమైందైనా దేవుని యొక్క ముఖమును చూచి వాటిని నువ్వు అసహించుకోవటం ప్రారంభిస్తే ఆ విషయాల్లో దేవుడు విడుదలిస్తానంటున్నాడు. దైవజనమా, ఈ గిల్గాల్ అనేటువంటి ఈ దొర్లే అనుభవంలోనికి నువ్వు రావాలి. పాపము నుంచి దొర్లి పరిశుద్ధతలోనికి, రక్షణలోనికి, విశ్వాస జీవితంలోనికి నువ్వు ఎప్పుడైతే నడిపించబడతావో ఈ అనుభవం నుంచి ప్రారంభమవుతాయి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగటం అనేది. రెండవ అనుభవం బేతేలు అనుభవం. రెండు రాజుల గ్రంథం రెండో అధ్యాయము రెండవ వచనం. ఏలియా యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండమని ఎలీషాతో అనెను. ఎలీషా యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణమై వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. బేతేలు అనగా దేవుని గృహము. అంటే గిల్గాలు వెంటనే బేతేలు ఉన్నది. రక్షణలోకి వచ్చిన వెంటనే సంఘ సహవాసం. ఈ బేతేలు అనే పేరు కూడా యాకోబు ద్వారా దేవుడు పెట్టించాడు. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే తన తల్లి ఇంటి నుండి, తండ్రి ఇంటి నుండి తన అన్నయ్యనైనటువంటి ఏశావు ఆ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలు దొంగిలించి పారిపోతూ ఉన్నాడు యాకోబు. ఆ పారిపోతున్న క్రమంలో ఒక దగ్గరకు వచ్చి తల కింద రాయి పెట్టుకుని నిద్రపోతూ ఉన్నాడంట. అయితే అతను నిద్రపోతూ ఉన్నప్పుడు ఒక కలగన్నాడు. ఆ కల కనిన తర్వాత అతను లేచి అంటూ ఉన్నాడు, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనెను. ఆ యొక్క ప్లేస్కి అతను బేతేలు అని పేరు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ స్థలంలోనే ఒక మొక్కుబడి చేస్తున్నాడు. ఏమిటా మొక్కుబడి? ప్రభువా, నేను మరలా నా తండ్రి ఇంటికి క్షేమముగా సకల ఆశీర్వాదములతో తిరిగి వచ్చిన యెడల ప్రథమ ఫలములు నేను నీకు అర్పించి నా మొక్కుబళ్ళు నేను నీకు చెల్లించుకుంటానని ఆ బేతేలు అనే ఆ ప్లేస్లో మొక్కుబడి చేసుకున్నాడు. ఆ మాట యాకోబు మర్చిపోయాడు, కానీ దేవుడు మాత్రం జ్ఞాపకం ఉంచుకున్నాడు. తిరిగి అతను వచ్చేటప్పుడు తన మామైన లాబాను కన్నా గొప్ప ధనవంతుడుగాను ఆస్తిపరుడుగాను సకల ఆశీర్వాదములతో బయలుదేరి అతను తిరిగి బేతేలుకు వస్తున్నప్పుడు మర్చిపోయాడు. బేతేలులో ఏం కడతానని మాట ఇచ్చాడు? బలిపీఠం కడతానని. ఆ బలిపీఠం కడతానన్న మాట మర్చిపోయి తన పనిలో తను నిమగ్నమైనప్పుడు దేవుడు కనబడి అంటున్నాడంటే యాకోబుతో, నీ తండ్రి ఇంటి నుంచి నువ్వు వస్తున్నప్పుడు బేతేలులో ఒక బలిపీఠం కట్టి నా మొక్కుబళ్ళు చెల్లిస్తానన్నావు. దీనికి దీనికి మధ్యలో గ్యాప్ ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాలు గ్యాప్ తర్వాత కూడా యాకోబు దేవుని మందిరములో ఏం మొక్కుబడి చేసుకున్నాడో దేవుడు జ్ఞాపకం పెట్టుకున్నాడు. అందువల్లనే నీ మొక్కుబడి నువ్వు చేసుకుంటే త్వరగా నీ మొక్కుబడిని నీవు చెల్లించాలి దేవుని బిడ్డ. దేవుని యొక్క సన్నిధిలో పొరపాటున ఇలా అన్నానని నువ్వు అననే అనకూడదంట. పొరపాటున మాట్లాడానని ఒక మనిషితో మాట్లాడినట్టుగా దేవునితో మాట్లాడితే దేవుని కోపం వస్తుందంట.
మందిరంలోకి వచ్చినప్పుడు నువ్వేం అర్పిస్తున్నావు, ఏం ప్రార్థన చేస్తున్నావు, ఏం మొక్కుకుంటున్నావు, ప్రతి ఒక్కటి దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. యవన కాలంలో యాకోబు చేసిన మొక్కుబడి యాకోబు మర్చిపోయాడు. ముప్పై సంవత్సరాల తర్వాత కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. రక్షణలోకి వచ్చిన ప్రతి విశ్వాసి కూడా సంఘ సహవాసంలోనికి నడిపించబడాలి. సంఘ సహవాసంలోకి వచ్చినప్పుడు అక్కడ ఆరాధన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, గద్దింపు ఉంటుంది, రెండంచుల వాడి అయిన ఖడ్గం వంటి వాక్యం ఉంటుంది. అది నిన్ను ప్రత్యేకతలోనికి, పరిశుద్ధతలోనికి, దేవుని క్రమంలోనికి, దేవునితో నీ అనుబంధం అనేది తెగిపోకుండా ఆ ప్రేమ బంధము పటిష్టపరిచే విధంగా ఆ పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడే రీతిగా నిన్ను ఉజ్జీవంతో నింపేదే దేవుని యొక్క పరిశుద్ధ సంఘమై ఉన్నది. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తే సంఘము అనున్నది క్రీస్తు స్వరక్తము చేత కొన్నటువంటి సంఘముగా మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై ఏడవ వచనంలో రక్షణ పొందుచున్న వారందరినీ ప్రభువు సంఘములో చేర్చుచుండెను, సంఘమైతే క్షేమాభివృద్ధి కలిగి వర్ధిల్లుచుండెను అని రాయబడి ఉంది. రక్షణలోకి వచ్చినటువంటి వారందరినీ ఏదో ఒక సంఘములో చేర్చే బాధ్యత దేవుడే తీసుకుంటాడు. ఆది సంఘమును లోనికి ఆత్మలను పరిశుద్ధాత్ముడు చేర్చుచుండెను, సంఘమైతే క్షేమాభివృద్ధి కలిగి వర్ధిల్లుచుండెను అని వాక్యములో రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ప్రసంగి నాలుగో అధ్యాయము పదో వచనంలో ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును. అవును, మేము ఏ సంఘ సహవాసం వద్దు, ఆదివారం రోజున మేము టీవీలో వాక్యాలు చూస్తూ కూర్చుంటాం. నీ సొంత ఆలోచన ప్రకారం వెళ్ళటం వల్ల నీకు నష్టమే కలుగుతుంది, మేలు కలగదు. సంఘ సహవాసం వచ్చినప్పుడు ఒకరితో ఒకరు పరిచయాలు ఉంటాయి, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకరు విశ్వాసంతో కొన్ని సాక్ష్యాలు చెప్తుంటే, ఆహా ఆ బ్రదర్ జీవితంలో ఈ అద్భుతాలు జరిగాయంట, ఈ సిస్టర్ ప్రార్థనకు వచ్చినప్పుడు ఇలాంటి కార్యాలు జరిగాయంట, నా దేవుడు నన్ను దర్శిస్తాడనే విశ్వాసపు జీవితం నీలో ఎదగటం నువ్వు చూడగలుగుతావు. ఇక్కడ అభిషేకించబడిన దైవజనులు నిలబడి ఆత్మావేశంతో మాట్లాడుతున్నప్పుడు నీ హృదయాన్ని కూడా దేవుడు మండిస్తాడు, నీలో కూడా ఆత్మ ఉజ్జీవం అనేది ప్రారంభమవుతుంది. హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనం, కొందరు మానుకొనుచున్నట్లుగా సంఘముగా కూడుట మానక ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. కొందరు సంఘముగా కూడుట మానుతున్నారంట. సంఘ సహవాసం మాకెందుకులే, దేవుడి జ్ఞానం మాకుంది, బైబిల్ జ్ఞానం మాకుంది, మేమే ఇతరులకు బోధించే స్థాయికి ఎదిగాము, మాకెందుకు సంఘ సహవాసం అనుకునే వాళ్ళు లేకపోలేదు. విక్టోరియా మహారాణి కూడా ఆదివారం రోజు వచ్చి సంఘంలో కూర్చొని ప్రార్థించేదంట. ఒక బీదరాలు ఆమె రాణి అని గమనించి పక్కకెళ్ళి కూర్చుంటే మరలా ఆవిడ వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నదంట. అయ్యో రాణి గారు నా పక్కన కూర్చున్నారేంటని మరలా వేరే దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మరలా రాణి గారు వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంటే ఆ దీనురాలు అన్నదంట, అమ్మా ఈ దేశానికి నువ్వు మహారాణివి, నేను నీ పక్కన కూర్చోడానికి నాకు అర్హత లేదంటే ఆ రాణి చెప్పారంట, నేను ఈ దేశానికే రాణిని, మన సృష్టికర్త దేశానికి ఆయన రాజాతి రాజు. ఆయన సన్నిధిలో రాజులైన రాణులైన సాష్టాంగ నమస్కారము చేయవలసిందే. దేవుని ముందు గొప్పవారు, జ్ఞానులు, అధికారులని ఏమీ లేదు, అందరము కూడా దేవుని ముందు సమానమే అని ప్రతి ఆదివారము మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకునే అనుభవం కలిగి ఉండటం వల్లనే జ్ఞానాన్ని ఇచ్చిన దేశంగా ఆ దేశాన్ని దేవుడు వాడుకున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. దైవజనమ, ఇక్కడ మనం గమనిస్తే కొందరు మానుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఆ దినము, ఏ దినమది? దేవుని రాకడ సమయము సమీపించుట మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. సంఘ సహవాసులు అప్పుడప్పుడు ఉపవాస ప్రార్థనలు పెడుతూ ఉంటాం, ఉజ్జీవ కూడికలు ఏర్పాటు చేస్తూ ఉంటాం, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఏర్పాటు చేస్తూ ఉంటాం, అభిషేక కూటములు ఏర్పాటు చేస్తూ ఉంటాం, విడుదల ప్రార్థనలు ఏర్పాటు చేస్తూ ఉంటాం, స్వస్థత ప్రార్థనలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఎన్నెన్నో కార్యక్రమాలు సంఘంలో జరుగుతున్నప్పుడు ఆ సంఘంలోనికి, సహవాసంలోనికి విశ్వాసులు వచ్చి పాల్గొనటం వలన వారి జీవితాలకి ఎంతో మేలు, ఆశీర్వాదము, దీవెన కలుగుతుంది. దేవుని బిడ్డలారా, సంఘం అంటే ఆరాధించే స్థలము, దశమ భాగములు చెల్లించే స్థలము, మొక్కుబడులు సమర్పించుకునే స్థలము, మంచి తీర్మానములు తీసుకునేటువంటి స్థలము దేవుని యొక్క మందిరం అయినది. ఆ మందిరములోనికి వచ్చి నువ్వు ఎటువంటి సంభాషణ దేవునితో చేసినా, ఎటువంటి కానుక దేవునికి సమర్పించినా అది డైరెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్తుంది. పరలోక దీవెనలు నీ పైకి దిగి వస్తాయి. ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఎక్కడ కూడుకొని ప్రార్థన చేస్తారో అక్కడికి దేవుడు దిగి వస్తాడు. దేవుడు దిగి వచ్చిన స్థలములో మనం ఉన్నప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి. అందువలన గిల్గాలు అనే అనుభవం నుండి బేతేలు అనే అనుభవంలోనికి ఎలీషా నడిపించబడ్డాడు. రక్షణ అనుభవంలో నుండి సంఘ సహవాసం అనే అనుభవంలోనికి ఒక విశ్వాసం నడిపించబడి సంఘ సహవాసంలో కొనసాగుతూ ఉన్న క్రమంలో రెండంతల ఆశీర్వాదములు, దీవెనలు వస్తాయి. మూడవ అనుభవం గుండా కూడా ఒక విశ్వాసం వెళ్ళాలి. ఎలీషా రెండంతల ఆశీర్వాదం పొందటానికి ముందుగా యెరికో అనే అనుభవం గుండా కూడా వెళ్ళాడు. రెండు రాజులు రెండు నాలుగులో నేను ఎరికోకి వెళ్తున్నా అంటాడు ఏలియా. యెరికో అనేది స్తుతి కేకతో అక్కడ ప్రాకారములు, దుర్గములు పడగొట్టినటువంటి స్థలము. యెరికో అనగా ఈత చెట్లు పట్టణము అని కూడా అర్థమున్న దైవజనమ. ఈ ఎరికోని జయించడం ఎలా అనే క్రమంలో దేవుడు యెహోషువతోను ఇజ్రాయెల్ జనాంగంతో మాట్లాడాడు. అప్పటి వరకు స్తుతిలోని శక్తి ఏంటో వాళ్ళకి తెలియదండి. స్తుతించట్లో ఉన్న శక్తి ఏంటో, స్తుతిలో దేవుడి యొక్క ఆత్మ బలంగా దిగి వస్తుందనే విషయాన్ని అప్పటి వరకు ఇజ్రాయెల్ అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఈ యెరికో అనేటువంటి ఈ సవాలు, భయంకరమైనటువంటి గోడ వారు ముందున్నప్పుడు స్తుతిలోని శక్తి ఏంటో రుచి చూశారు. అప్పటి నుంచి కూడా స్తుతి యాగములు సమర్పిస్తూ వారు సాగిపోయారు. స్తుతిలో ఉన్న శక్తి ఏంటో చూసినప్పుడు ఆ యెరికో గోడలు వారి ముందు కుప్పకూలిపోయినప్పుడు, ఆహా, మన దేవుడు స్తుతుల మీద ఆశ్రయుడు కదా, ఆయన ఎంత గొప్ప దేవుడని ఆయన ఘనపరచడం ప్రారంభించాడు. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వచనంలో స్తుతి కేకలు వేసినప్పుడు యెరికో గోడలు కుప్పకూలిపోయాయి. దైవజనమ, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం, మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా భూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ కూడా తెరవబడెను. నువ్వు ఎక్కడ కూర్చొని ఆరాధిస్తే అక్కడికి నీ దేవుడు దిగొస్తాడు. స్తుతి స్తోత్రముల మీద ఆసీనుడయ్యే దేవుడు మన దేవుడు. ఆయన నీ మధ్యలో దిగివచ్చి అద్భుత కార్యాలు జరిగిస్తాడు. తొంభై ఆరో కీర్తన నాలుగో వచనంలో యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నందదగిన వాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు అని రాయబడి ఉన్నది. క్వాలిటీని కోరుతున్నాడు తప్ప క్వాంటిటీని కాదు, పొట్టును కాదు దేవుడు కోరుకునేది, గింజను మాత్రమే కోరుకుంటున్నాడు. దైవజనమా, స్తుతిని ప్రచురము చేయాలి. ఈరోజు స్తుతిలో ఉన్న శక్తి, దానిలో ఉన్న అద్భుతాన్ని ప్రచురము చేయాలి. భయపడాల్సిన అవసరం లేదు. దేవుని యొక్క కార్యము నిజమైనటువంటి దేవుని వాక్యాన్ని నిజముగా ఒప్పుకొని పది మందికి మన అందరము చెప్పాలి. ముప్పై నాలుగో కీర్తన ఒకటో వచనంలో నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుంది అంటున్నాడు. నెహెమ్యా గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మందిర ప్రతిష్ఠ జరిగినప్పుడు స్తోత్ర గీతములతో, స్వరమండలములతో, సితారలతో, తాళములతో ప్రజలందరూ గంభీరమైన కంఠస్వరములతో దేవుణ్ణి ఘనపరిచారు. ఊరంతా వినబడింది వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తుంటే. దేవుని బిడ్డ, నీ నోట స్తుతి ఉన్నదా? నీ కుటుంబంలో స్తోత్రం ఉన్నదా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు మౌనంగా ఉంటున్నావా? డీసెంట్ క్రిస్టియన్గా ఉండాలనుకుంటున్నావా? దేవునికి ఏది ఇష్టమో అది చేస్తే మంచిది. దేవుని దృష్టికి ఏది అంగీకారం అది చేస్తే మంచిది. మా అనుభవం కానీ, అపోస్తుల అనుభవం కానీ, ఆది సంఘం యొక్క అనుభవం కానీ మౌనంగా ఉండే అనుభవం కాదు, కానీ నోరు బాగుగా తెరువుము నింపుతాననే అనుభవం దైవజనమా. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపుతాను అంటున్నాడు. స్తుతి స్తోత్రములు దేవుని చెల్లించినప్పుడు, స్తుతి కీర్తనలు ఆత్మతో సత్యముతో పాడుతున్నప్పుడు అక్కడ ఒక అద్భుతమైనటువంటి వాతావరణం క్రియేట్ అవుతుంది. నూతనమైనటువంటి అనుభవంలోనికి మనం నడిపించబడతాం. మన హృదయం తేలికపరచబడుతుంది. మన ఆత్మలో సమాధానాన్ని, సంతోషాన్ని మనం చూడగలుగుతాం. రెండంతల ఆత్మ అభిషేకం ఎలీషా పొందటానికి ముందుగా అతను గిల్గాలు అనే రక్షణ అనుభవం గుండా వెళ్ళాడు. బేతేలు అనే సంఘ సహవాస అనుభవం గుండా వెళ్ళాడు. ఆ తర్వాత యెరికో స్తుతి అనేటువంటి అనుభవం గుండా వెళ్ళాడు. ఈ అనుభవాలు గుండా వెళ్ళిన తర్వాతనే దేవుడు అతనికి రెండంతల అభిషేకాన్ని, రెండంతల రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఇక నాలుగవ అనుభవం యొర్దాన్ అనే అనుభవం. ఈ అనుభవం పూర్తయిన తర్వాత ఎలీషా పైకి రెండంతల ఆత్మ అభిషేకం దిగి వచ్చినది. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఒక స్తుతి కీర్తన పాడదాం అందరం కలిసి. నూట యాభైయో కీర్తన. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు ఆయన్ను స్తుతించుడి. దిగి వచ్చినట్లుగా మనపూర్వకంగా ప్రార్థన పూర్వకంగా పాడుదాం.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు. ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
Yes Lord Jesus, praise you Father. దేవా నీకు మహిమ ప్రభావములు నాయన. నీ ఉన్నతమైన నామాన్ని ఘనపరుస్తున్నామయ్యా. స్తుతి స్తోత్రముల మీద ఆసీనుడైన నా దైవమా నీ స్తోత్రమయ్యా.
తంబురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, తంతి వాయిద్యములతో, ఆ తంతి వాయిద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
తంతి వాయిద్యములతో దేవుని స్తుతించు, దేవుణ్ణి స్తుతించండి దైవజనమా.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఈ స్తుతిలో ఉన్న శక్తి, ఈ అనుభవం నువ్వు కలిగి ఉంటే రెట్టింపు ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. నాలుగవ అనుభవం యొర్దాను అనే అనుభవం. ప్రవక్తలైన శిష్యుల్లో యాభై మంది దూరమును నిలిచి చూచుండగా ఏలియా ఎలీషా వారిద్దరు యొర్దాను నది దగ్గర నిలిచారు. యొర్దాను అర్థము పైనుండి క్రిందికి పారుట. అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం నీ తలపై నుండి క్రిందికి పారే అనుభవం దేవుని బిడ్డ. నీటి బాప్టిజం పొందిన నీవు అగ్ని బాప్టిజం అనుభవంలోనూ కూడా నీ దేవుణ్ణి నడిపిస్తానంటున్నాడు. యోహాను మూడు ఐదులో ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు. అపోస్తుల కార్యములు ఒకటి ఐదులో యోహాను నీళ్లలో బాప్టిజం ఇచ్చిన గాని కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్టిజం పొందెదురు అని రాయబడి ఉన్నది. అపోస్తులు రెండు ముప్పై ఎనిమిదిలో మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామములో బాప్టిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుతారని రాయబడి ఉన్నది. ఆయన పరిశుద్ధ మందిరాన్ని, ఆయన పరిశుద్ధ ప్రాంగణములను, ఆయన పరిశుద్ధ జనాంగమును సంతోషపరిచే నది అది జీవజల నది, అది పరిశుద్ధాత్మ నది. దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉన్నప్పుడు ఆత్మ వరములు నీలో ఉంటాయి, ఆత్మ ఫలములు నీలో ఉంటాయి. అధిక శక్తిమంతుడిగా నువ్వు విశ్వాస జీవితంలో, జయ జీవితంలో నువ్వు ముందు కొనసాగలుగుతావు. ఏలియా యొర్దాను నదీ తీరమున ఎలీషాతో పాటు ఉండగా ఆ దుప్పటి వచ్చి ఎలీషా మీద పడిన వెంటనే ఎలీషా రెట్టింపైన వరములతో, రెట్టింపైన అభిషేకముతో, రెట్టింపు దీవెనలతో నింపబడ్డాడు. ఈరోజు దేవుని బిడ్డ, యేసయ్య సన్నిధిలో నుండి నీకు కూడా రెట్టింపు ఆశీర్వాదాలు కావాలి. నాలుగు అనుభవాలు. గిల్గాలు అనే అనుభవం, పాపస్థితి నుంచి రక్షణలోనికి నడిపించబడే అనుభవం. బేతేలు అనే అనుభవం, యెరికో అనే అనుభవం, స్తుతిలోని శక్తిని అనుభవించే అనుభవం. యొర్దాను అనే అనుభవం, ప్రవహించే అనుభవం, పరిశుద్ధాత్మ నదిలో నువ్వు నింపబడి ఆయనలో నువ్వు బహుగా ఫలించే అనుభవం. ఈ నాలుగు విధాలైన అనుభవాలు గుండా ఎలీషాను తీసుకుని వెళ్ళి రెట్టింపు ఆశీర్వాదములు ఇచ్చావు నాయన. అలానే నీ బిడ్డల జీవితంలో కూడా పరిపూర్ణమైనటువంటి రక్షణ అనుభవం, పరిపూర్ణమైనటువంటి సంఘ సహవాసములో ఉన్నటువంటి ఆశీర్వాద అనుభవం, ఆత్మతో సత్యములతో స్తుతి కీర్తనలతో ఉన్నటువంటి ఆ పరిశుద్ధ అనుభవం, అభిషేక అనుభవంలోనికి నీ బిడ్డలను నడిపించి బలపరచండి అయ్యా. సంఘమైతే క్షేమాభివృద్ధి కలిగిన ఆనాటికి వర్ధిల్లే సంఘముగా నిలబెట్టండి. ఆత్మలో వారిని శక్తిమంతులుగా చేయండి. యుద్ధోపకరణములు ధరించి చీకటి శక్తులతోనూ లోక క్రియలతో పాపముతో పోరాడే యోధులుగా చేసి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.